ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఇరవై రెండవ తేదీ మంగళవారం నాడు తులారాశి వారికి ఒక స్త్రీతో పెద్ద గొడవ జరగబోతుంది. మరి ఇంతకీ జూలై ఇరవై రెండున మంగళవారం రోజు తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఏ స్త్రీతో గొడవ జరగబోతుంది, ఎందుకు జరగబోతుంది, ఇంతకు మీరు ఆమెకు జరగబోతున్న ఆ గొడవకు సంబంధించి ఎటువంటి పరిణామాలు రాబోయే రోజుల్లో మీరు ఎదుర్కోబోతున్నారు, అసలు ఇంతకు ఆ స్త్రీ ఎవరు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీకు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
అవి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే ప్రతికూలంగా ఉండబోతున్నాయా, ఏ ఏ రంగంలో ఎలా రాణించబోతున్నారు, గోచరపరంగా మీకు అనుకూలంగా అంటే మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. జూలై మాసంలో బుధుడి యొక్క సంచారం కారణంగా తులారాశిలో జన్మించిన వ్యక్తులకు కలిసి రాబోతుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే బుధుడు అదృష్టాన్ని ఇవ్వబోతున్నాడు అంటే మీకు శుభగడియలు స్టార్ట్ అయినట్లే. ఇప్పటికీ మీకు ఆ యొక్క సూచనలు వస్తూ ఉండొచ్చు. అయితే మీలో కొంతమందికి ఈ యొక్క అదృష్ట సంకేతాలు అనేవి కాస్త లేటు కావచ్చు, కానీ ఈ యొక్క జూలై ఇరవై రెండో తేదీ నుంచి కూడా మీకు అదృష్ట గడియలు స్టార్ట్ అవుతాయండి. అదేవిధంగా బుధ సంచారం కారణంగా ఈ యొక్క thularasi వారి అదృష్టాన్ని మరింత ప్రకాశవంతంగా చేయబోతుంది ఈ యొక్క బుధగ్రహం అనేది. అయితే ఈ సమయంలో మీకు మరిన్ని ప్రయోజనాలు చేకూరబోతున్నాయి. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మీలో ఎవరైతే నిరంతరం కష్టపడుతూ కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వారు ఉంటారో అటువంటి వారిని మాత్రమే బుధుడు వరించబోతూ ఉన్నాడు. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కూర్చుని తింటే ఏది రాదు. మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడ చందానం. ఎప్పట్లాగానే ఏమీ చేయకుండా సోమరితనంగా ఉంటూ డబ్బులు వచ్చేయాలి, వృద్ధి ఉండాలి, ధనవంతులు అయిపోవాలి అంటే ఎప్పటికీ కాని పనండి. కాబట్టి మన వంతు ఏదో ఒక ప్రయత్నం చేయాలి, మన వంతు కష్టం పెట్టి ప్రతిఫలాన్ని ఆశించాలి. కానీ ఎలాంటి కష్టం చేయకుండా ప్రతిఫలం ఆశిస్తే ఆ దేవుడే కాదండి, మన పక్కనున్న వాళ్ళు కూడా మనకు సహాయం చేయరు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క thularasi వారు తెలుసుకోవాలి. అయితే మీరు ఇంకొక విషయం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఎవరైతే మీకు భూములు ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారిలో వారికి ఈ సమయంలో మరింత అదృష్టం రాబోతూ ఉంది. భూముల రేట్లు పెరగటం వల్ల thularasi వ్యక్తులు కోటీశ్వర్లు కాబోతున్నారు. రాబోయే కాలంలో భూములకు మరింత భారీ డిమాండ్ పెరగబోతుంది. అయితే అన్ని రాశులకెల్లా thularasi వారికి ఈ సమయంలో మరింత కలిసి రాబోతుంది. బుధుడి యొక్క సంచారం కారణంగా వ్యవసాయ భూములు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, అన్నిటిలో కూడా మీకు ఎటువంటి స్థలాలు భూములున్నా కానీ లక్షల రూపాయల నుంచి కోట్ల రూపాయల వరకు ధనవంతులు అయ్యేందుకు అవకాశం ఉంటుందండి. ఈ యొక్క స్థలాలన్నీ కూడా మీకు కోట్లలో పలకబోతున్నాయి. అయితే వ్యాపారుల నుంచి ఉద్యోగుల వరకు కూడా భూములపైన పెట్టుబడులు పెడుతుండడంతో ధరలు పెరిగి ఈ యొక్క thularasi వారు కుబేర్లు కాబోతున్నారు. రియల్ ఎస్టేట్, అపార్ట్మెంట్స్, ఇళ్ల నిర్మాణాలు ఇలా అన్ని నిర్మాణాలు జరుగుతుండడంతో భూముల ధరకు రెక్కలు, సామాన్యుడు సైతం కోటీశ్వరులు అవ్వబోతున్నాడు. రాసి పెట్టుకోండి, భవిష్యత్తులో ఇదే జరగబోతుంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అంటున్నారు పండితులు. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయండి. అవునండి, thularasi వారు జూలై ఇరవై రెండో తేదీ నాడు నిజంగా మీ జీవితంలో చాలా మార్పులు రాబోతున్నాయి. అది ఏదైనా కానివ్వండి, నిజంగా కనీ విని ఎరిగిన అదృష్టం మీ సొంతం కాబోతుంది. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరండి, అటువంటి ఎన్నో సంఘటనలు మీ జీవితంలో జరగబోతుంది. ఇన్నాళ్ళు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ అనేది టోటల్గా మారిపోతుంది. కేవలం బుధ సంచారం, మీ కష్టం, దైవానుగ్రహం ఈ మూడు తోడవటం వల్ల మీరు మరింత పవర్ఫుల్గా కాబోతున్నారు. మీకు డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. మీలో ఎవరికైతే పెళ్లి కాకుండా ఇబ్బందులు పడుతున్నారో, ఎప్పటి నుంచో మీరు బాధపడుతూ ఉన్నారో, పెళ్లి కావట్లేదని కలత చెందుతూ వారితో వీరితో ఎన్నో రకాల మాటలు పడుతున్న ఈ యొక్క పెళ్లి కాని thularasi వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయండి. పెళ్ళైన వారి జీవితంలో ఆనందం ఉంటుంది. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. అంటే పెళ్లి కాని వారికి పెళ్లి ప్రతిపాదనలు వస్తాయి. పెళ్ళైన వారు ఎవరైతే ఉంటారో వారి జీవితంలో ఆనందం నెలకొంటుంది. భార్యాభర్తలు అంటే ఆల్రెడీ పెళ్ళి ఎవరైతే ఉంటారో సంతానంతో సహా అటువంటి వారు అన్యోన్యంగా ఉంటారు. అదేవిధంగా ఈ సమయంలో ప్రతి ఒక్క thularasi వారికి ఆరోగ్యం కుదుట పడుతుంది. ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే వాటి నుంచి బయటపడతారనమాట. ఇక జీవితంలో ఊహించని స్థాయిలో సంతోషాన్ని అనుభవిస్తారు. చేసే ప్రతి పనిలో కూడా అదృష్టం కలిసి వస్తుంది. మీరు అడుగుపెట్టిన ప్రతి రంగంలో కూడా విజయాలు సాధిస్తారండి. అనేక ప్రయోజనాలను పొందుకుంటారు. ఇక మీకు చెప్పాలి అంటే ఈ యొక్క అదృష్టం ఎప్పటి వరకు ఉంటుందంటే రెండున్నర సంవత్సరాల వరకు కూడా మీకు తిరుగు అనేది లేదండి. కాబట్టి ఇప్పట్లో ఎంత సంపాదించాలో అంత సంపాదించి పెట్టుకోండి. ఆ తర్వాత ఖర్చులున్నా కూడా అవి మీకు కవర్ అయిపోతుంది అనమాట. ఇక ఆర్థిక లాభాలు రాబోతున్నాయి. ప్రేమలో ఉన్న వారికి ఇబ్బందులు తొలగిపోతాయండి. పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్న వారు ఈ సమయంలో పెట్టుబడులు పెడితే మీకు ఫ్యూచర్లో భవిష్యత్తులో మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారు, లాభాలను అందుకుంటారు. ఉద్యోగాల్లో ఉన్న వారికి పదోన్నతులు వస్తాయి. ఇక అదేవిధంగా మీకు బాగా కలిసి రాబోతుంది బుధుడి యొక్క సంచారం కారణంగా.
ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఊహించని ధన లాభాలు, స్థిరమైన ఆదాయం, సంపద పెరిగే అవకాశాలు ఉంటాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. అడ్డంకులు తొలగిపోవడం వంటి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి thularasi వారికి. గౌరవం, గుర్తింపు వస్తాయండి. సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట లభిస్తాయి. ప్రజల నుండి గౌరవాన్ని పొందుకుంటారు thularasi వారు. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి లభించే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారం విస్తరించే సూచనలు కనబడుతున్నాయి. మీరు సాధారణంగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఇక పరిస్థితులను సమర్థవంతంగా ఫేస్ చేయగల సామర్థ్యం కూడా మీలో ఉంటుంది. ఇక కుటుంబంలో సంతోషం, సామరస్యం నెలకొంటుంది. ఈ యొక్క యోగం యొక్క పూర్తి ప్రభావం, ఆ యొక్క ఎఫెక్ట్ జాతకంలోని ఇతర గ్రహాల స్థానాలు, దశలపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి కుజుడు, చంద్రుడు ఏ భావంలో ఉన్నారు, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనే విషయాలు కూడా చాలా ముఖ్యమైనవండి. అయితే ఈ సమయంలో అవి కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఆశీస్సులు ఉంటాయండి. దీనివల్ల మనసంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఇక మీరు ఆనందంగా ఉంటారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లుగా జరుగుతాయి. ఇకపోతే జూలై ఇరవై రెండు తేదీ మంగళవారం thularasi వారికి ఇంత ఇదంతా కూడా నార్మల్గా thularasi వారు అందరికీ వర్తిస్తుంది. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ పాయింట్ మాత్రం కొంతమందికేనండి. ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో అటువంటి వారికి మాత్రమే జూలై ఇరవై రెండు తేదీ thularasi వారికి మీ యొక్క కొలీగ్తో మీకు పెద్ద గొడవ జరుగుతుందండి. అది కూడా వర్క్కి సంబంధించి. కాబట్టి ఆ గొడవ మరింత పెద్దదయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆడవారైనా మగవారైనా సరే అండి, ఎవరైనా స్త్రీ మీతో గొడవ పెట్టుకుపోతుంది అని మీకు ముందుగా తెలుస్తుంది కదా, అటువంటి సూచనలు మీలో ఎవరికైనా వచ్చినట్లయితే అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎందుకంటే ఆ గొడవ పెద్దది అవ్వకుండా ఫ్యూచర్లో మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఆ యొక్క గొడవ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు వారితో గొడవ పెట్టుకోవద్దు. ఎటువంటిదైనా సరే తర్వాత మాట్లాడుకుందామని దాన్ని వాయిదా వేసేయండి. ఎందుకంటే ఆ గొడవ మరి చినికి చినికి గాలి వల్ల మరి మళ్ళీ మీకే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అటువంటి వారిని కాస్త అటువంటి వారితో కాస్త దూరంగా ఉండండి ఆ ఒక్కరోజు. సో చూసారు కదా thularasi వారు జూలై ఇరవై రెండు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.